ఓం గణానాం త్వం గణపతికం భవామహే కవిం కవీనాముపమశ్రవస్రవం జ్యేష్ఠరాజం బ్రహ్మణ బ్రహ్మణస్పతానః శృణ్వన్నోతిభిసీదసాదనం. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం కృష్ణాయ వాసుదేవాయ దేవకీ నందనాయ చ నందగోపకుమారాయ గోవిందాయ నమో నమః. హరిః ఓం తత్సత్ ఓం. సో పదవ అధ్యాయము విభూతి యోగము రెండవ భాగం. సో పదైదవ శ్లోకం నుండి మొదలు పెడతాం. స్వయమేవాత్మనాత్మానం వేత్త త్వం పురుషోత్తమ భూతభావన భూతేశ దేవదేవ జగత్పతే వక్తుమర్హస్య శేషేణ దివ్యాహ్యాత్మ విభూతయః యాభిర్విభూతిభిర్లోకాన్ ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి ఇమాం స్త్వం వ్యాప్య తిష్టసి కథం విద్యామహం యోగిన్ త్వాం సదా పరిచింతయన్ కేషు కేషు చ భావేషు కేషు కేషు చ భావేషు చింత్యోవసి భగవన్మయా విస్తరేణాత్మనో యోగం విభూతిం చ జనార్దన భూయః కథయ తృప్తిర్హి శృణ్వతో నాస్తి మే మృతం. ఆ ఏం చెప్తున్నాడు అర్జునుడు? కృష్ణుడు ఏమడుగుతున్నాడు? అయ్యా జగదుత్పత్తి కారక, ఈ జగత్తంతా నీ వల్లే వచ్చింది, అన్ని భూతాల్లో నువ్వే ఉన్నావు, ఓ సర్వభూతేశ, దేవాది దేవ, దేవతలకంతా నువ్వే దేవునివి, జగన్నాథ, ఈ జగత్తునంతా కాపాడేది నువ్వే, ఓ పురుషోత్తమ, అందరిలో ఉండేది నీవేనాయన, నీ తత్వమును నీవే స్వయంగా ఎరుగుతావు తప్ప మాకు చెప్పడం అలివిగా తండ్రి అని చెప్తున్నాడు. చూడండి, భగవంతుని గురించి భగవంతునికే తెలుస్తుంది, మానవులకి ఏం తెలుస్తుందండి? మనకు తెలియదు. కాబట్టి అర్జునుడు ఏం చెప్తున్నాడు? ఈ జగత్తును ఏర్పరించి ఏర్పరిచింది నువ్వు, ఈ భూత భవిష్యత్ వర్తమాన కాలాల్లో అంతటా నువ్వే ఉన్నావు, నీ వల్లనే సూర్యుడు చంద్రుడు ఏర్పడినారు, భూమి తిరుగుతుంది, వర్షాలు కురుస్తున్నాయి, పంటలు పండుతున్నాయి. కాబట్టి జీవులు ఆనందంగా ఉన్నారంటే నీ తేజస్సు వల్లనే. ఏ జగత్తులో ఏది జరగాలన్నా నీ తేజస్సు లేకుండా జరగదు తండ్రి, నీకు తప్ప ఈ జగత్తు గురించి మాకు తెలియదు నాయన. సమస్త లోకముల యందును నీ దివ్య విభూతుల ద్వారా వ్యాపించే స్థితులవై ఉన్నావు. మహామహితములైన ఆ దివ్య విభూతులను సంపూర్ణముగా తెలుపుటకు నీవే సమర్థుడవు తండ్రి. యోగీశ్వర, నిరంతరము చింతన చేయుచు నిన్ను ఏ విధముగా తెలుసుకునగలను? హే భగవాన్, ఏ ఏ భావములతో నా ద్వారా చింతన చేయదగిన వాడవు, నిన్ను నేను ఎట్లు చింతన చేయవలను? జనార్దన కృష్ణ, నీ యోగశక్తిని గురించి చెప్పయ్యా మాకు, నీ విభూతి వైభవాల గురించి చెప్పయ్యా, విస్తృతముగా ఇంకనూ తెలుసుకోవాలని మాకుంది. నీ అమృతమయ వచనములను ఎంత విన్ననో నాకు తనివి తీరలే తండ్రి అని కృష్ణుని అర్జునుడు అడుగుతున్నాడండి. చూడండి, ఇంతకంటే ఏం కావాలండి?
అంటే ఏం తెలియజేస్తున్నాడు? ఈ జగత్తు ఎట్లా ఏర్పడింది, ఈ జగత్తులో ఎక్కడెక్కడ నువ్వు ఉంటావు మాకు చెప్పు, ఈ జగత్తు గురించి వివరంగా చెప్పు, నీ విభూతులన్నీ చెప్పు. ఇప్పుడు సముద్రం నేనంటాడు, సముద్రంలో కృష్ణ భగవానుడు వలన సముద్రం ఏర్పడింది, ఆ భగవంతుడి వలన సముద్రం ఏర్పడింది, ఆ భగవంతుడి వలన ఆకాశం ఏర్పడింది, ఆ బ ఆ భగవంతుడి వల్ల భూమి ఏర్పడింది, ఆ భగవంతుడి వలన ఇప్పుడు పుష్పాలు ఎన్ని పుష్పాలు అన్నీ ఒకే రంగు ఉంటాయండి, ఒకే వాసన ఉంటుంది. ఒక ఆకున్నట్టు వేరే ఆకు ఉండదు, ఒక మనిషి ముఖం ఉన్నట్టు వేరే మనిషి ముఖం ఉండదు. కాబట్టి ఈ జగత్తునంతా ఏర్పరిచింది నువ్వేయ్యా, నీ విభూతులను తెలుసుకోవాలని మాకు ఎంతో ఆనందంగా ఉంది. ఇవి చెప్పడానికి నువ్వు తప్ప వేరే వాళ్ళు చెప్పలేరు తండ్రి. కాబట్టి నిరంతరము నిన్నే చింతన చేస్తూ ఉన్నాం మేము. కాబట్టి హృదయములో పెట్టుకుని చింతన చేయదగిన వాడు నువ్వే తండ్రి. అంటే మనం ఎవరిని ధ్యానిస్తాము? శత్రువుని ధ్యానిస్తామా? భగవంతుని ధ్యానిస్తాం. అంటే భక్తుడు అంటే ఎవరు ఇక్కడ? భక్తుడు అంటే అర్జునుడు అంటే మనం, మనలో ఉండే ఆత్మే కృష్ణ భగవానుడు. కాబట్టి మన హృదయంలో ఈశ్వర ధ్యానం చేస్తాం తప్ప వేరేటి ధ్యానం చేయం. ఎందుకు ఈశ్వరుని ధ్యానం చేస్తాం? ఆయన వల్లనే జగత్తంతా ఏర్పడింది. ఆయనే వాసుదేవుడు, ఆయనే రాముడు, ఆయనే కృష్ణుడు, ఆయనే అమ్మవారు, ఆయనే వినాయకుడు, ఆయనే అరుణాచలేశ్వరుడు, ఆయనే వెంకటేశ్వరుడు, ఆయనే శ్రీశైలంలో ఉండేది భ్రమరాంబ మల్లికార్జున స్వామి. కాబట్టి ఓ జనార్దన కృష్ణ, నీ యోగశక్తిని గురించి చెప్పయ్యా, నువ్వు ఎక్కడెక్కడ ఉంటావు, నీ విభూతులన్నీ ఆ వైభవాలన్నీ మాకు చెప్పు తండ్రి. నీ నీ నుండి జాలువారే అమృతమయ వచనాలను ఎంత వినను తనివి తీరదు, నా మనసు ఉవ్విళ్ళు తండ్రి, ఉవ్విళ్ళు ఊరుతూ ఉంది. అంటే ఊరగాయని చూస్తే నోట్లో నీళ్లు ఎట్లా ఊరుతాయో మాకంత ఆనందంగా ఉంది. నీ నుంచి ఈ జగత్తు గురించి తెలుసుకోవాలని ఉంది, మాకు తెలియజేయనైనా అని కృష్ణ భగవానుని అర్జునుడు అడుగుతున్నాడు. అప్పుడు కృష్ణుడు చెప్తున్నాడు, అంతతే కథయిష్యామి దివ్యాఖ్యాత్మ విభూతయః ప్రాధాన్యత కురు శ్రేష్ఠ నాస్త్యంతో విస్తరస్య మే నాస్త్యరన్ నాస్త్యంతో విస్తరస్య మే. అర్జున, నీవు లెస్సగా పలికితివి. నా దివ్య విభూతుల విస్తృతికి వ్యాప్తికి అంతమే లేదు. వాటిలో ప్రధానమైన వాటిని కొన్నింటిని మాత్రమే నీకు తెలియజేస్తానని చెప్తున్నాడు. అంటే కృష్ణుడు ఏం చెప్తున్నాడు అర్జునుడికి? అర్జున, నువ్వు చాలా కరెక్ట్గా చెప్పావు, నా విభూతులని చెప్పమన్నావు. ఈ ఈ దివ్య విభూతులు ఎట్లా ఏర్పడినాయి, ఇవన్నీ ఈ బ్రహ్మాండాలు, పిండాండాలు, ఇప్పుడు వేదాలు ఎన్నో ఉన్నాయి మనకు, ప్రాణుల్లో చైతన్య శక్తి ఉంది. ఈ చైతన్య శక్తి ఎవరి వలన వస్తుంది? వేదాలు ఎట్లా ఏర్పడినాయి? మనసులో మనలో మనస్సు ఎట్లా ఏర్పడింది? ఇన్ని పర్వతాలు ఎట్లా ఏర్పడినాయి? ఇన్ని రకాల దేవుళ్ళు ఎట్లా ఉన్నారు? ఇన్ని రకాల చెట్లు ఎట్లా ఉన్నాయి? ఓంకారం ఎట్లా ఏర్పడింది? ఇవన్నీ ఎట్లా, వాటి గురించి దీంట్లో విభూతులు అంటారు. విభూతి అంటే ఐశ్వర్యం అండి, భగవంతుని ఐశ్వర్యాలు ఇవన్నీ. కాబట్టి నా దివ్య విభూతులన్నిటినీ వాటికి అంతం లేదయ్యా, కొన్ని మటుకు నేను చెప్తాను ముఖ్యమైనటి అని చెప్తున్నాడు. కాబట్టి ఇప్పుడు చెప్పబోయే శ్లోకం రమణ భగవానులకు చాలా ఇష్టమైన శ్లోకం అండి.
అహమాత్మా గుడాకేశ సర్వభూతాశయస్థితః అహమాదిత్య మధ్యం చ భూతానామంత ఏవ చ ఆదిత్యానామహం విష్ణుః జ్యోతిషాం రవిరంశుమాన్ మరీచి మరుతామస్మి నక్షత్రానామహం శశి. ఆ వేదానాం సామవేదోస్మి దేవానామస్మి వాసవః ఇంద్రియాణాం మనశ్చాస్మి భూతానామస్మి చేతనా రుద్రాణాం శంకరశ్చాస్మి విత్తేశో యక్షరక్షసాం వసూనాం పావకశ్చాస్మి మేరు శిఖరినామహం. చూడండి కృష్ణ ఎంత చక్కగా కృష్ణ భగవానుడు అర్జునుడు చెప్తున్నాడు. అయ్యా అర్జున, సమస్త ప్రాణుల హృదయములందున ఆత్మను నేనే. చూడండి, అందరిలో ఉండేది ఆత్మ ఆయనే. ఇప్పుడు మీ ఇంటి ఎదురు ఉన్నారు, మీ పక్కింటి వాళ్ళు ఉన్నారు, బస్సులో ప్రయాణం చేస్తుంటావు, ఆటోలో ప్రయాణం చేస్తుంటావు, రైల్లో ప్రయాణం చేస్తుంటావు, వాళ్ళు వేరే వాళ్ళు కాదు, వాళ్ళలో నీలో ఉండేది ఒకే ఆత్మే. కాబట్టి అందరి హృదయాల్లో ఆత్మరూపంగా ఉండేది భగవంతుడే. సకల భూతముల ఆదియు మధ్యస్థితి అంతము నేనే. అంటే ఒకరిని పుట్టించాలనే, ఒకరిని చంపాలనే, ఒకరి జీవితం ఆనందంగా ఉండాలన్నా నేనే కారణం. కాబట్టి ప్రాణుల యొక్క సృష్టి అంటే పుట్టడం, స్థితి అంటే బ్రతకడం, లయం పుట్టినాక ఆయనలో ఐక్యము కావడం. కాబట్టి సృష్టి స్థితి లయాలకు నేను కారణమయ్యా అని చెప్తున్నాడు. ఇప్పుడు ఇంట్లో పిల్లవాడు పుడతాడండి, ఆరోగ్యం బాలేక చనిపోతాడు. దానికి కారణం ఎవరు? మనం ఏం చేయము. అది నువ్వు ఎన్ని హాస్పిటల్కి పోయినా పోయేవాడు పోక తప్పదు, జాతస్య ధ్రువం మరణం. కాబట్టి పుట్టినోడు చావక తప్పదు. ఇది ఎవరి చేతిలో ఉంది? ఇది భగవంతుని చేతిలో ఉంది, మన చేతిలో లేదు. కాబట్టి ఆయన ఆత్మరూపంలో ఆయన ఉంటే శివం, ఆయన వెళ్ళిపోతే శవం. అంటే ఏం చెప్తున్నాడు ఆయన? అహమాత్మ గుడాకేశ, అర్జున అందరి హృదయాల్లో ఆత్మను నేనే, వాళ్ళు పుట్టుకు చావుకు నేనే కారణము. ఇంకా ఏం చెప్తున్నాడు? అతిథి యొక్క ద్వాదశ పుత్రులైన ఆదిత్యుల్లో విష్ణువు నేనన్నాడు. అంటే అదితికి పన్నెండు మంది పుత్రులు, వాళ్ళల్లో విష్ణువును నేనే అంటున్నాడు. చూడండి, భగవంతుడే విష్ణువు అంటే. విష్ణువు అంటే ఎవరు? విష్ణువు ఒక్కడే విశ్వాంతరాత్ముడు అన్నారు. అతిథికి పుట్టిన పన్నెండు మంది పుత్రులలో ద్వాదశ ద్వాదశ పుత్రులు. చూడండి, ద్వాదశ పుత్రులలో ఆదిత్యులలో ద్వాదశ పుత్రులైన ఆదిత్యులలో విష్ణువు నేను, జ్యోతిర్మయ స్వరూపులలో సూర్యుడు నేను, నలభై తొమ్మిది మంది వాయుదేవతల్లో తేజాని నేను, నక్షత్రాధిపతి చంద్రుడు నేను. అంటే దీన్ని బట్టి ఏమర్థమవుతుంది? ఆయనే విష్ణువు, ఆయనే సూర్యుడు, ఆయనే చంద్రుడు. అందుకే పొద్దున లేస్తానే సూర్య నమస్కారం చేయాలి. సూర్యుడి వల్లనే మన పంటలు పండుతున్నాయి. సూర్యకిరణాలు చెట్ల మీద పడినప్పుడు the synthesis of food material in presence of light, కిరణజన్య సంయోగ క్రియ జరిగి ఆ ఆకుల్లేకి, చెట్లలేకి, విత్తనాల్లేకి, కాండాలేకి సూర్యకిరణాలు వెళ్తే శక్తి వస్తుంది. ఆ శక్తి ఉన్నటువంటి మనము బియ్యం, ఈ బియ్యం ఇప్పుడు ఇప్పుడు ఉన్న కాదండి, వరి పెరుగుతూ ఉంటుంది. ఈ వరి పెరిగేటప్పుడు సూర్యకిరణాలు పడతాయి. ఆ వరి విత్తనాలకి సూర్యకిరణాలు వెళ్ళిపోతాయి. ఆ దాంట్లో మైటోకాండ్రియా ఆ కణములో వరి గింజ యొక్క లో వరి గింజ యొక్క కణములో మైటోకాండ్రియా ఉంటుంది. ఆ మైటోకాండ్రియా ఈ కాంతిని పీల్చుకుంటుంది. ఆ కాంతి ఆ వరిలో నిక్షిప్తమై ఉంటుంది. కాబట్టి నువ్వు దోశలు తిను, ఇడ్లీలు తిను, పెరుగన్నం తిను, పులిహోర తిను, బిర్యానీ తిను, అత్తరాసులు తిను, బియ్యంతో ఏమన్నా చెయ్యి, ఆ దివ్య శక్తి ఆ బియ్యంలో ఉంది కాబట్టే నీకు శక్తి వస్తుంది. ఇప్పుడు నువ్వు టిఫిన్ చేయకుంటే నీకు శక్తి కోల్పోతా ఉంటావు. టిఫిన్ తింటేనే గుణగుణ పరిగెత్తు నడుస్తూ ఉంటావు. కాబట్టి ఈ శక్తి ఎవరి వలన ఎవరి వలన వస్తుంది? చెట్లు పెరుగుతున్నాయంటే సూర్యకాంతి. సూర్యుడు సమస్త దేవుడు సూర్యుడండి. చూడండి, సూర్యోపాసన గాయత్రి ఓం భూర్భువస్వాహ దత్త విద్రువరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియోయనక్ ప్రచోదయాత్. ప్రొద్దున లేస్తానే సూర్యుని నమస్కారం చేస్తూ గాయత్రి మంత్రంతో సూర్యుని ఉపాసన చేయండి. సూర్యోపాసన చాలా మంచిది. గాయత్రి మంత్రం, గాయత్రి కృష్ణ భగవానుడు. గాయత్రిని కొందరు చేయకూడదు అంటారు. స్త్రీ చేయొచ్చు, పురుషుడు చేయొచ్చు, నపుంసకుడు చేయొచ్చు, ఎవడైనా గాయత్రి చేయొచ్చు. చాలామంది అడుగుతూ ఉంటారు. నేను వచ్చేట ప్రవచనం చెప్తూ ఉంటే గాయత్రి స్త్రీలు చేయొచ్చు అన్నది ఒక మహాతల్లి. చూడండి, కాబట్టి గాయత్రి ఎవరైనా చేయొచ్చు. కాబట్టి ఈ ద్వాదశ పుత్రుడైన ఆదిత్యుల్లో విష్ణువు నేనే, సూర్యుడు నేనే, తేజస్సు నేనే, నక్షత్రాలకు అధిపతి అని చంద్రుడు నేనే, వేదాలలో సామవేదం నేనన్నాడు, దేవతల్లో ఇంద్రుడు నేనే, మనలో ఉండే మనస్సు ఆయనే, మనలో ఉండే చైతన్యం ఆయనే. చూడండి, నలభై తొమ్మిది మంది మరుత్తులలో మరీచి అను పేరు ఎచ్చటను కానరాదు. కనుక మరీచి అను పదమునకు మరుత్ అని భావింపక సమస్త మరుద్గణముల తేజస్సు లేక కిరణాలని భావించాలట. కాబట్టి ఈ నలభై తొమ్మిది మంది మరుత్తులలో మరీచి అని పేరు ఎక్కడ కనపడదు నీకు. కాబట్టి మరీచి అనే మరుత్తు అంటే అదేంది, దాన్ని తేజస్సు అంటాం, తేజస్సు. కాబట్టి వేదాలలో వేదాలలో ఎవరైనా సామవేదం కృష్ణ భగవానుడు, దేవతలలో ఇంద్రుడు ఆయనే, ఇంద్రుడు భగవంతుడు, సామవేదం భగవంతుడు. చూడు, వేదమే భగవంతుడు. వేదాన్ని ఒకరు రాయలేదండి, వేదమే ఈశ్వర ప్రోక్తం, స్వయంభూ వేదం. కాబట్టి వేదాన్ని ఒకే వేదాన్ని నాలుగుగా విభజించాడు వేదవ్యాసుడు. పైలుడు, వైశంపాయనుడు, జైమిని, సుమంతుడు, వీళ్ళు నలుగురు కలిసి నాలుగు భాగాలుగా చేస్తారు. వేదాల్లో నేనే, వేదాల్లో సామవేదం నేనన్నాడు భగవంతుడు. ఇంద్రుడు దేవతల్లో ఇంద్రుడు నేనే. అందుకే రుద్ర నమకం చమకంలో ఇంద్రశబ్దం ఎక్కువ వస్తుంటుంది. ఇంద్రియాలలో మనస్సు నేనే అన్నాడు. మనస్సు, అందుకే మనస్సు ఆయనే కాబట్టి మన భగవంతుని మీద మనస్సు పెట్టాలి. ప్రాణుల్లో చైతన్యము నేనే అంటే ఆ ఆత్మ ఉంటే చైతన్యం, ఆత్మ లేకుంటే అచైతన్యం. కాబట్టి ఆయన ఉంటే శివం, ఆయన లేకుంటే శవం. ఇంకా ఏం చెప్తున్నాడు? ఏకాదశ రుద్రులలో శంకరుడు నేనే అంటే శివుడు ఆయనే. చూడండి, ఇంతకుముందు ఏమన్నాడు? విష్ణువు ఆయనే అన్నాడు, శంకరుడు కూడా ఆయనే. కాబట్టి శివుడు కేశవుడు ఇద్దరు ఆయనే. అందుకే చేతులారంగ శివుని పూజింపడేని, నోరు నవ్వంగ హరికీర్తి నుడువడేని, దైవ సత్యంబులోనుగా తలపడేని, కలుగ నేటికి తల్లుల కడుపు చేటు. చూడండి, శివుడు ఆయన. అందుకే శివుణ్ణి బాగా అర్చన చేయాలి పుష్పాలతో, నీటితో.
శివుని అర్చన చేయాలి, విష్ణువు గురించి పాటల రూపంలో పాడాలి, విష్ణువును కీర్తించాలి, శివుణ్ణి పూలతో పూజించాలి. కాబట్టి శివుడు కేశవుడు ఒకే రాయి. శ్రీశైలంలో రాయి అయింది, లింగమైంది, తిరుమలలో వెంకటేశ్వరుడైంది, అరుణాచలంలో అరుణాచలేశ్వరుడైంది, కాణిపాకంలో వినాయకుడైంది, విజయవాడలో అమ్మవారైంది, మీ ఊర్లో గంగమ్మ, ఎల్లమ్మ, పెద్దమ్మ అయిపోయింది. అంటే ఒకే రాయి, రాయి ఒక్కటే, రూపాలు వేరే, కరెంట్ ఒక్కటే, బల్బులు వేరే. శివుడన్నే ఆయనే, శంకరుడన్నే ఆయనే. ఇంకా ఏమన్నాడు? ఏకాదశ రుద్రుల్లో నేనే శివుణ్ణి, ద్వాదశ ద్వాదశ పుత్రుల ఆదిత్యుల్లో విష్ణువు నేనే, ఆయనే సూర్యుడు, యక్షరాక్షసుల్లో ధనాధిపతి అని కుబేరుడు నేనే, అష్టవసువుల్లో అగ్నిని నేను అన్నాడు. చూడండి, అగ్ని ఆయనే. అగ్ని చూడండి, అగ్నిని నమస్కారం చేయాలి ఎక్కడ కనిపించిన. పర్వతములలో మేరు పర్వతం నేనన్నాడు ఆయన. పర్వతాలలో మేరు పర్వతం ఆయనే. ఆయనే శంకరుడు, ఆయనే సూర్యుడు, ఆయనే విష్ణు, ఆయనే విష్ణువు, ఆయనే సామవేదం, ఆయనే ఇంద్రుడు, ఆయనే మనలో ఉండే మనస్సు ఆయనే, చైతన్యం ఆయనే, ప్రాణశక్తి ఆయనే, మనలో ఉండే ఆత్మ ఆయనే. ఇంకేం కావాలండి? ఇవన్నీ విభూతులు. విభూతి యోగం అంటే ఎక్కడెక్కడ భగవంతుడు కండ్లకు కనిపిస్తాడో విటమిన్ల రూపంలో చెప్తున్నాడు, ఎక్కడెక్కడ నేనున్నాను. కాబట్టి అట్లన్నా దైవభక్తి పెరుగుతుందని. భగవంతుడు ఏర్పాటు చేయలేది ఏముందండి, అంతటా ఆయనే. అందుకే విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు, విష్ణువు విష్ణువని వెదకవేవో మనసా భావములోన బాహ్యమునందును గోవింద గోవింద ఎని కొలువావో మనసా భావములోన బాహ్యమునందును. ఆ చూడండి, అన్నమయ్య ఎంత చక్కగా చెప్పాడు. విష్ణుడొక్కడే విశ్వాంతరాత్ముడు. అందుకే మా గండి రామకృష్ణ స్వామి వారు చెప్తుంటారు విశ్వసహస్రనామంలో మొదటి శ్లోకం అయ్యా, విశ్వం విష్ణుర్వషట్కారో భూత భవ్య భవత్ ప్రభు అన్నాడు. విశ్వమే ఆయన అయినప్పుడు విష్ణువు భగవంతుని మొదటి పేరంట. ఈ విశ్వమే ఆయన అయినప్పుడు విశ్వంలో ఎన్ని ఉన్నాయి? విశ్వంలో జగత్తంతా ఆయనే. ఆకాశంలో ఎన్ని గ్రహాలు, సూర్యుడు, చంద్రుడు, భూమి, మనకు కనిపించని ఎన్ని నక్షత్రాలు, మిల్కీవే, పాలపుంత, మనకు తెలియని గ్రహాలు, శనిగ్రహం ఎక్కడుంది, ఎంత విశ్వం, అనంతమైన విశ్వం, ఎంత భూమి, ఎంత సముద్రం, ఎన్ని అడవులు, ఎన్ని దేశాలు, ఎన్ని ఉన్నాయండి మనకు భూమి మీద. మనం ఉన్న భూమి కాకుండా ఎంత ఉంది విశ్వం. కాబట్టి ఈ జగత్తంతా ఆయనే అని కృష్ణ భగవానుడు అర్జునుడు చెప్తున్నాడు. పురోదసాం చ ముఖ్యం మాం విద్ధి పార్థ బృహస్పతిం సేనానీ నామహం స్కందః సరసామస్మి సాగరః మహర్షీణాం భృగురహం గిరిం గిరామస్మేకమక్షరం యజ్ఞానాం జపయజ్ఞోస్మి యజ్ఞానాం జపయజ్ఞో అస్మి స్థావరాణాం హిమాలయః అశ్వత్థః సర్వవృక్షాణాం దేవర్షీణాం చ నారదః గంధర్వాణాం చిత్రరథః సిద్ధానాం కపిలో మునిః ఉచ్చైశ్రవ సమస్వానాం విద్ధి మామమృతోద్భవం ఐరావతం గజేంద్రాణాం నరాణాం చ నరాధిపం. ఆ అయ్యా, పురోహితుల్లో ముఖ్యుడైన బృహస్పతి నేనంటున్నాడు. విద్ధిపార్థ బృహస్పతి అంటే బృహస్పతి దేవతలు గురువెవరు? బృహస్పతి. ఆ బృహస్పతి నేనే, కుమారస్వామిని నేనే. చూడండి, ఆయనే శివుడు, ఆయనే విష్ణువు, ఆయనే కుమారస్వామి. నువ్వు కుక్కి సుబ్రహ్మణ్యం కాడికి పోబల్లే, పోవడం తప్పులేదండి. అంతటా ఆయన ఉన్నప్పుడు యాడ ముక్కుతే ఏముంది? అందుకే మా తత్వవిదానంద సరస్వతి స్వాములు వారు ఎప్పుడు చెప్తుంటారు. ఈయనకు ఐపీఎస్ వస్తే వెళ్ళలేదండి తత్వవిదానంద సరస్వతి మహానుభావులు. ఈయన హైదరాబాద్లో ఉంటాడు. ఈయన ఎంత శక్తిమంతుడంటే పిహెచ్డి కెమిస్ట్రీలో పిహెచ్డి చేశాడు. దయానంద మహారాజ్ స్వామి శిష్యుడు. దయానంద మహారాజ్ అని మోడీకి కూడా గురువు ఆయనే. ఆయన శివైక్యం చెందాడు. ఆ దయానంద మహారాజ్ శిష్యుడే తత్వవిదానంద సరస్వతి. ఈయనది ఈస్ట్ కాకినాడ దగ్గర ఈయన విలేజ్. ఈయన సంస్కృతంలో పిహెచ్డి చేశారు, కెమిస్ట్రీలో పిహెచ్డి చేశారు. ఐపీఎస్ వస్తే జాబ్ వెళ్ళలే, ఐడిపిఎల్లో సైంటిస్ట్గా ఉన్నాడు. హైదరాబాద్లో ఇండియన్ డ్రగ్స్ అండ్ ఫార్మాస్యూటికల్స్ లిమిటెడ్లో సైంటిస్ట్గా ఉన్నాడు. ఎంత మహానుభావుడు. ఆయన చెప్పిన దక్షిణామూర్తి స్తోత్రం వినండి. తత్వవిదానంద సరస్వతి వీడియోలు చాలా ఉన్నాయి యూట్యూబ్లో. ఆ మహానుభావుడు చెప్పినట్టు వినండి. ఒకనాడు అపర అక్రూరుడు, ఆ పరమాచార్య శంకరాచార్యులు ఎట్లా ఆనాడు పరమాచార్యులు, ఈనాడు తత్వవిదానంద సరస్వతి. ఆయన వీడియోలు వింటే మనం ఎంతో తెలుసుకునేది ఉంది. కాబట్టి కుమారస్వామి నేనే, బృహస్పతి నేనే, జలాశయలో సాగరం నేనే అన్నాడు. సముద్రం ఆయనే. చూడండి, సముద్రం ఆయనే, కుమారస్వామి ఆయనే, మేరు పర్వతం ఆయనే, శంకరుడు ఆయనే, కుబేరుడు ఆయనే, మహర్షుల్లో భృగు మహర్షి ఆయనే అంట. శబ్దాలలో ఓంకారం, ఏకాక్షర ఓంకారం నేనన్నాడు. చూడండి, ఇంతకంటే ఇంకేం కావాలండి? శబ్దా శబ్దాలలో ఓంకారం. ఊరికి కళ్ళు మూసుకొని ఓమన్నా చాలు, నువ్వు ఎక్కడా బోబల్లే, నీ ఇంట్లో నువ్వు కూర్చొని నీ పనులు చేసుకుంటూ మనసులో ఓంకారం జపం చేస్తే. అందుకే బ్రహ్మంగారు వీరకాళికాంబ సప్తశతిలో చెప్తూ ఉంటారు, ప్రణవమందు నిలిచే పదునాలుగు లోకాలు లింగభేదమిందు లేనలేదు.
వేమనార్యుడొకడే వేదాంత వేద్యుడు కాళికాంబ హంస కాళికాంబ అంటే ప్రణవమందు నిలిచే పదునాలుగు లోకాలు. అంటే ఈ ఓంకారముతోనే పద్నాలుగు లోకాలు ఏర్పడినాయంట. దీంట్లో లింగభేదం లేదు ఓంకారములో. ఓం నమః శివాయ పురుష పురుషలింగం అంటాం. ఓం శ్రీమాత్రే నమః స్త్రీలింగం. అంటే శ్రీమాత్రే నమః అంటే స్త్రీని పూజ చేసినట్లు, అమ్మవారిని పూజ చేసినట్లు జగన్మాతను. ఓం నమః శివాయ అంటే శివుని పూజ చేసినట్లు, పురుషుని పూజ చేసినట్లు. కాబట్టి స్త్రీ పురుష భేదం లేదు ఇక్కడ, ఓంకారంలో లింగభేదం లేదు. కాబట్టి ఓంకారాన్ని ఎవరైనా జపం చేయొచ్చంట. అంటే ఓంకారం నేను అన్నాడు ఆయన కృష్ణ భగవానుడు, భృగువు నేనే, ఓంకారం నేనే, యజ్ఞాలలో జపయజ్ఞము నేనండి. ఇది కావాలండి మనకు, మన బతుక్కి ఇది చాలు. బాగా చక్కగా ఇంట్లో కూర్చొని నువ్వు ఉద్యోగం చేస్తున్నావా చెయ్యి, మనసులో ఓం నమఃశివాయ అనుకో. వ్యవసాయం చేస్తున్నావా ఆ చేనికాడికి పోతే ఓం నమఃశివాయ అనుకో. వంట పని చేస్తున్నావా మనసులో ఓం నమఃశివాయ అనుకో. నువ్వు ప్రయాణం చేస్తున్నావు కళ్ళు మూసుకొని ఓం నమఃశివాయ అనుకో. నిద్రపోయే ముందు ఓం నమఃశివాయ, మధ్యలో నిద్రలేస్తే ఓం నమఃశివాయ, ప్రొద్దున అర్లీ మార్నింగ్ లేచినప్పుడు ఓం నమఃశివాయ, అది జపం అయిపోతుంది. కాబట్టి నువ్వు నిద్రపోయే ముందు ఓం నమఃశివాయ అని అనుకోని కళ్ళు మూసుకొని పనుకుంటే, ప్రొద్దున లేచేటప్పుడు ఓం నమఃశివాయ అని మళ్ళీ లేస్తే మధ్యకాలం జపం అయిపోతుందంట, ధ్యానం అయిపోతుందంట అని విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు ఈ విషయాన్ని గీతా ప్రవచనాల్లో చెప్పారు. ఆయన కాళహస్తి శుకబ్రహ్మాది పీఠాధీశ్వరులు శ్రీ శ్రీ బ్రహ్మలీన విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు. ఎటువంటి మహానుభావులు వెలిశారంటే మన గడ్డలో. ఈయన గురువే మలయాళ స్వాముల వారు. అక్కడ కూడా మా గండి రామకృష్ణ స్వాముల వారు ఆ మలయాళ స్వామి ఆశ్రమంలో ఏర్పేడులో ఉన్నప్పుడు మా స్వామి పక్క రూమే విద్యా ప్రకాశానందగిరి స్వాముల వారు. సో గండి రామకృష్ణానంద స్వామి, కాళహస్తి శుకబ్రహ్మాశ్రమ పీఠాధిపతులు విద్యా ప్రకాశానందగిరి స్వామి ఇద్దరు సమకాలీనులు. వీళ్ళిద్దరూ ఏర్పేడు మలయాళ స్వామి దగ్గర ఉన్నారు వీళ్ళు ఒకప్పుడు. అటువంటి మహానుభావులు భగవద్గీత రాసి, రామకృష్ణ స్వామి గీత రాశారు, విద్యా ప్రకాశానందగిరి స్వామి గీతా మకరందం రాశారు. కాబట్టి ఎటువంటి మహనీయులు వెలిసి ఆనాడు ఈ భగవంతుని వ్యాప్తి చేశారు భగవద్గీతను. కాబట్టి మనం కూడా ఈ భగవద్గీతను ఇతరులకు తెలియచేయండి, చదవండి. మీరు చదివితే పిల్లలు కూడా అలవాటు అవుతుంది, మీ సంసారం ఆనందంగా ఉంటుంది. కాబట్టి కృష్ణుడు ఏం చెప్తున్నాడు విభూతి యోగంలో? నేనే భృగువును, నేనే ఓంకారము, జపయజ్ఞము నేనే. జపం బాగా నూట ఎనిమిది పూసలుండే జపమాలతో జపం చేయాలి. ఎందుకు నూట ఎనిమిది పూసలే ఉంటాయి? మానవ దేహంలో డెబ్బై ఎనిమిది వేల కపాల నాడులుంటే నూట ఎనిమిది హృదయ నాడులు. ఈ నూట ఎనిమిది హృదయ నాడుల్లో ఆత్మ దేదీప్యమానంగా వెలుగుతూ ఉంటుందంట. కాబట్టి నువ్వు కుర్చీలో కూర్చుంటావా, మంచంలో కూర్చుంటావా, కింద కూర్చొని గోడ కానుకుంటావా, నీకు నచ్చిన ఆసనంలో కూర్చొని సెల్ ఆఫ్ చేసుకొని కళ్ళు మూసుకొని శివుని పూజిస్తావా, హృదయంలో శివుని గుర్తుపెట్టుకొని, లేదంటే లింగ రూపాన్ని చూస్తూ, పటంలో శివుని చూస్తూ, లేదంటే నీ మనసులో శివుని రూపాన్ని చూస్తూ కనుబొమల మీద మధ్యలో బొట్టు పెట్టి ఓం నమఃశివాయ అని శివుని ధ్యానం చేయి. లేదా రాముని ధ్యానం చేస్తావా, శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే రాముని పూజించు. కృష్ణుని పూజ చేస్తావా, ఓం నమో భగవతే వాసుదేవాయ. అమ్మవారిని పూజ చేస్తావా, ఓం శ్రీమాత్రే నమః.
విష్ణువుని పూజ చేస్తావా? ఓం నమో నారాయణాయ. గాయత్రిని పూజ చేస్తావా? ఓం భూర్భువస్వాహ దచ్చ విదుర్వరేణ్యం భర్గో దేవస్య ధీమహి ధియో యో నః ప్రచోదయాత్. మృత్యుంజయ మహామంత్రాన్ని పాలన చేస్తావా? ఓం త్రయంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమివ బంధనాన్ మృత్యోర్ముక్షి యమామృతాత్. ఇట్లా నీకు నచ్చిన మంత్రాన్ని నీకు నచ్చిన ఆసనములో పద్దన, మధ్యాహ్నం, సాయంత్రము రోజుకి ఇరవై నాలుగు గంటల్లో పన్నెండు గంటలు నిద్రపోతుంది. మిగిలిన పన్నెండు గంటల్లో సంసారము, వ్యాపారము, వ్యవసాయము, ఉద్యోగము, వాని తిట్టడం, ఈయన తిట్టడం, మనసులో బాధపడము, రుగ్మతలను పెట్టుకోవడము, కోపగించుకోవడము, భయముతో దుఃఖముతో నా పరిస్థితి ఎట్లనో, నేనెట్లనో, నా సంసారం ఎట్లనో, నా పిల్లలు ఎట్లనో, నా కొడుకు ఎట్లా, కూతురు ఎట్లా, అల్లుడు ఎట్లా, మనవడెట్లా, మనవరాలు ఎట్లా, నువ్వు రేపు ఒక రోజు నువ్వు పోతావు, వాళ్ళ గురించి నువ్వు ఆలోచన చేస్తే నువ్వు కూడా పోతావు వాళ్ళ మాదిరి. కాబట్టి వాళ్ళ గురించి ఆలోచన చెయ్యి, భగవంతుని గురించి చింతన చెయ్యి, సంసారం పెట్టుకో, భగవంతుని పట్టుకో. నీ బంధువుల గురించి ఆలోచన చేయకూడదనిలే, వాళ్ళకంటే ఎక్కువగా భగవంతుని ఆలోచన చెయ్యి. కాబట్టి జపయజ్ఞం నేను అన్నాడు కాబట్టి చక్కగా భగవంతుని జపం చేయమని. ఇంకా ఏమన్నాడు? హిమాలయం నేనే అన్నాడు. ఆయనే హిమాలయ పర్వతం ఆయనే అంట. వృక్షాల్లో అశ్వత్థ వృక్షం ఆయనే, రావి చెట్టు ఆయనే. కాబట్టి రావి చెట్టు కనిపిస్తే ఓం నమో భగవతే వాసుదేవాయన మనసులో అనుకో, రావి చెట్టు అశ్వత్థ వృక్షం ఆయనే. దేవర్ష నారదుడు ఆయనే. చూడండి, గంధర్వుల్లో చిత్రరథుడు ఆయనే, సిద్ధుల్లో కపిలముని ఆయనే. సో కపిలముని వాళ్ళమ్మకు జ్ఞానబోధ చేస్తాడు, మన భాగవతంలో వస్తుంది. కాబట్టి కపిలముని ఆయనే సిద్ధులలో, నారదుడు ఆయనే, చిత్రరథుడు ఆయనే, రావి చెట్టు ఆయనే, జపయజ్ఞము ఆయనే, ఓంకారము ఆయనే, హిమాలయము ఆయనే, భృగువు ఆయనే, బృహస్పతి ఆయనే, కుమారస్వామి ఆయనే, సముద్రము ఆయనే, కుబేరుడు ఆయనే, మేరు పర్వతము ఆయనే, శంకరుడు ఆయనే, విష్ణువు ఆయనే, సూర్యుడు ఆయనే, నక్షత్రాలుండే తేజస్సు ఆయనే, మనలో ఉండే మనస్సు ఆయనే, దేవతల ఇంద్రుడు ఆయనే, మనలో ఉండే ప్రాణశక్తి ఆయన. ఆయన కాందేముంది? కాబట్టి అశ్వములలో పాలసముద్రము నుండి అమృతముతో పుట్టిన ఉచ్చైశ్రవమును నేనే. కాబట్టి పాలసముద్రము నుండి వచ్చిన ఉచ్చైశ్రవము ఆయనే. కాబట్టి భద్రగజములలో ఐరావతం ఆయనే. చూడండి, ఐరావతం ఆయనే. మనుష్యులలో ప్రభు రాజు ఆయనే. కాబట్టి యథా రాజా తదా ప్రజ అంటే రాజుకు ధర్మం ఉండాలండి. ధర్మము లేకుండా ఎంతమంది ముఖ్యమంత్రులు, ప్రధానమంత్రులు, రాష్ట్రపతులు వచ్చినా దరిద్రం. కాబట్టి ధర్మముతో ఉండే ముఖ్యమంత్రి ముఖ్యమంత్రి, ధర్మం తప్పినాడు ముఖ్యమంత్రి ఎట్లయితాడు వాడు ఎవడైనా ఏ రాష్ట్రానికైనా. కాబట్టి ప్రభువు ప్రభువు ఆయనే. భద్రగజంలో ఐరావతం నేనే అన్నాడు. ఆయుధానామహం వజ్రం ధేనునామస్మి కామదుక్ ప్రజనచాస్మి కందర్పః సర్పనామస్మి వాసుకిః అనంతచాస్మి నాగానాం వరుణో యదసామహం పితॄణామర్యమా చాస్మి యమః సంయమతామహం ప్రహ్లాదచాస్మి దైత్యానాం కాలకలయతామహం మృగాణాం చ మృగేంద్రోహం వైనతేయచ్చ పక్షిణాం పవనః పవన పవతామస్మి రామః శస్త్రభృతామహం జుషానాం మకరచ్చాస్మి స్రోతసామస్మి జాహ్నవీ స్రోతసామస్మి జాహ్నవీ. అంటే ఏమని? ఆయుధాల్లో వజ్రాయుధము భగవంతుడంట, వజ్రాయుధం ఆయనే. పాడియావుల్లో కామధేను ఆయనే, సంతానోత్పత్తి కారణుడైన మన్మధుడు ఆయనే, సర్పాలలో వాసుకి ఆయనే. కాబట్టి ఆయన కాంతి ఏముంది చూడండి, వజ్రాయుధం ఆయనే, ఆవులలో కామధేను ఆయనే, అంటే కోరికలు తీర్చేది, కామ అంటే కోరిక, కోరికలు తీర్చేది ఆయనే. సంతానోత్పత్తి కారణం మన్మధుడును నేనే, అంటే స్త్రీ పురుషుల మధ్య ఆకర్షణ కలిగించి పిల్లలు పుట్టేదానికి కారణమేది కూడా ఆయనే. సర్పాలలో వాసుకి ఆయనే, అంటే విష్ణువు పైన పైకి పడగలు ఉంటాయి కదండి, వాసుకి ఆయనే. నాగజాతి వారిలో ఆదిశేషుడు ఆయనే, జలచరాలలో అధిపతిన వరుణుడు ఆయనే, ఆయన వర్షం కురిపించేది. పితరులలో పితృగణ ప్రభు ఆర్యముడు ఆయనే, శాసకులు యమధర్మరాజు ఆయనే, దైత్యుల్లో ఆయనే ప్రహ్లాదుడు, ఆయనే కాలము, కాలం ఆయనే అండి. చూడండి, నిద్రపోయి లేస్తాం, ఆయుష్ తగ్గి ఆయుష్ పోతుంది, వయసు పెరుగుతుంది, ఆయుస్సు పోతుంది. కాలకాలుడు ఆయనే, కాలం ఆయనే. మృగాలలో సింహం ఆయనే, పక్షులలో గరుత్మంతుడు ఆయనే. ఏం కావాలండి? వజ్రాయుధం ఆయనే, పాడేవుల్లో కామధేను ఆయనే, మన్మధుడు ఆయనే, వాసుకి ఆయనే, ఆదిశేషుడు ఆయనే, వరుణుడు ఆయనే, ఆర్యముడు ఆయనే, యమధర్మరాజు ఆయనే. ఆయన కాంతి ఏముంది? ప్రహ్లాదుడు ఆయన, ప్రహ్లాదుడు మహానుభావుడు. కాలం ఆయనే, మృగరాజు ఆయన, సింహం ఆయనే, గరుత్మంతుడు ఆయనే, వాయువు ఆయనే. ఇంకా ఎవరు? శస్త్రధారులో రామచంద్రుడు ఆయన. చూడండి, రాముడు ఆయన, అంటే రాముడు ఆయనే, రాముడు ఆయనే, విష్ణువు ఆయనే, శివుడు ఆయనే, కృష్ణుడు. చూడండి, ఇంకా ఈ తేడా ఏముందండి? రాముడు ఆయనే. త్రేతాయుగంలో రాముడు ఉద్భవించినాడు, ద్వాపరయుగంలో ఆయనే కృష్ణుడుగా వచ్చాడు. రుద్రులలో శివుడు ఆయనే, ఓంకారము ఆయనే, విష్ణువు ఆయనే. ఇంకా ఏముంది? కాంతి ఏముంది? శివుడు కేశవులు ఇద్దరు ఒకటే. ఇప్పుడు నామాలు పైకి ఉంటే శంకుచక్రం ఉంటే విష్ణువు అని, అడ్డనామాలు ఉంటే శివుడని పోట్లాటలు జరుగుతున్నాయి. మాది మా మేము విష్ణు భక్తులం, మేము శివ భక్తులం అని. కాబట్టి ఈడేమన్నాడు? నేనే రాముడు, నేనే కృష్ణుడు, నేనే శివుడు, నేనే సూర్యుడు, నేనే శంకరుడు. మత్స్యాల్లో ముసలి ఆయనే అంట, నదులలో గంగా అనేది ఆయనే అంట. చూడు, గంగ గంగ ఆయనే, గంగా అనేది ఆయనే, ముసలి ఆయనే, శ్రీరామచంద్రుడు ఆయనే. ఓం పూర్ణమదః పూర్ణమిదం పూర్ణాత్ పూర్ణముదచ్యతే పూర్ణస్య పూర్ణమాదాయ పూర్ణమేవావశిష్యతే. ఓం శాంతి శాంతి శాంతి. హరిః ఓం తత్సత్. ఓం శ్రీకృష్ణార్పణమస్తు.